జిన్నారం కాంగ్రెస్ పార్టీలో విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. రైతులకు రెండు లక్షల రుణమాఫీ సంబరాలు కార్యక్రమాన్ని సోలక్పల్లి రైతు వేదికలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక M L A Mahipal Reddy, Medak parliament Congress party incharge Neelam Madhu హాజరయ్యారు. కార్యక్రమం కొనసాగుతుండగా మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ కలగచేసుకుని ఇప్పుడు పార్టీలోకి వచ్చిన వారికి కుర్చీలు వేసి కూర్చోబెడుతున్నారు. మరి పార్టీని నమ్ముకొని గత పది సంవత్సరాలుగా కష్టకాలంలో పార్టీకి సేవ చేసిన వారిని గుర్తించకుండా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన మాజీ జెడ్పీటీసీ కుర్చీ వేసి ఎలా కూర్చోబెడుతున్నారని మాజీ సర్పంచ్ శ్రీకాంత్ రెడ్డిపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడున్న అధికారులు ఎంపీపీకి నచ్చజెప్పడంతో గొడవ సర్దుమణిగింది. అనంతరం కార్యక్రమాన్ని కొనసాగించారు.
చేరండి, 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 చేరు చేరండి బాబు, చేరు. అగ్రికల్చర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో పనిచేసే సిబ్బంది చేరు వేయండి దయచేసి. అగ్రికల్చర్ సిబ్బంది దయచేసి చేరు వేయండి. ఆయన లేవు, ఆయన లేవు, ఆయన లేవు, లేవు. అగ్రికల్చర్ సిబ్బంది దయచేసి చేరేయండి. అగ్రికల్చర్ సిబ్బంది, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చేరేయండి దయచేసి. ప్రోటోకాల్ పాటించాలి. గౌరవ ఎమ్మెల్యే గారు ఒక్కరు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళు లేచి వెనక సీట్లో కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఒక్కరు మాత్రమే ఉంటారు, అగ్రికల్చర్ ఆఫీస్ మాత్రమే ఉంటారు. దయచేసి లేవాలి, కొద్దిగా సహకరించాలి ప్రోగ్రామ్ కి. ఎమ్మెల్యే గారు మాత్రమే ఉంటారు, వెనక వరుసలోకి వెళ్ళాలి దయచేసి, దయచేసి, దయచేసి.